వి న్యూస్కి స్వాగతం. పల్నాడు జిల్లా వినుకొండ పట్టణంలో అన్నా క్యాంటీన్ని ప్రభుత్వ చీఫ్ విఫ్ జీవి ఆదేశాల మేరకు పట్టణంలో అన్నా క్యాంటీన్ని పరిశీలించిన మున్సిపల్ మాజీ చైర్మన్ పెండ్యాల శ్రీనివాసరావు, ఆరో వార్డు కౌన్సిలర్ గంధం కోటేశ్వరరావు, వినుకొండ పట్టణం టీడీపీ ఉపాధ్యక్షులు బోదాల సాగర్ బాబు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వం ఇచ్చిన హామీలను తొంగలో తొక్కి ఐదు రూపాయలకే పేద ప్రజల కడుపు నింపే అన్నా క్యాంటీన్లను మూసివేసి కార్మికుల, కర్షకుల, పేద ప్రజల పక్షపాతిగా వ్యవహరించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు మళ్ళీ ఐదు రూపాయలకే పేద ప్రజలకు కడుపు నిండా అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లను రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు మరోసారి పేద, బడుగు, బలహీన వర్గాల మనిషిగా ఉన్నారు. ఈరోజు అన్నా క్యాంటీన్లలో భోజనం చేస్తున్న పేద ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. అనంతరం అక్కడ ఉన్న పేద ప్రజలను అన్ని విషయాలు అడిగి తెలుసుకున్నారు. రోజుకు పదిహేను వందల మంది ఉదయం, సాయంత్రం పేద ప్రజలు వినియోగించుకుంటున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వాన్ని బాగా పనిచేస్తుందని, చంద్రబాబు నాయుడు, జీవి ఆంజనేయులను ప్రజల దీవెనలు ఎప్పుడూ ఉంటాయని చెప్పి తెలియజేశారు.
ఈరోజు సుపరిపాలన తొలిడుగులో కార్యక్రమంలో మూడో వార్డు ఇంద్రనగర్లో కార్యక్రమం పూర్తి చేసుకొని మన శాసనసభ్యులు ప్రభుత్వ చీఫ్ జీవి ఆంజనేయ గారి ఆదేశం మేరకు ఇక్కడ అన్నా క్యాంటీన్ తనిఖీ నిమిత్తం ఈరోజు వార్డు కౌన్సిలర్ గంధం కోటి గారు, అలాగే పట్టణ వైస్ ప్రెసిడెంట్ సాగర్ బాబు గారు ఈరోజు రావడం జరిగింది. లోపల ఎట్ ఏ రకంగా నడుస్తుందో ఏంటని లోపలికి వెళ్ళి చూస్తే వంద మందిని ఉంటే వంద మందిని అడిగితే వంద మంది చాలా బాగుంది భోజనం, చాలా చక్కగా కూరలు కానీ పెరుగు కానీ చాలా చక్కగా ఉందని చెప్పడం జరిగింది. ప్రభుత్వాన్ని గౌరవిస్తున్నారు. గత ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్ ఐదు రూపాయలు తీసేశారని వాళ్ళే చెప్తున్నారు. గతంలో తీసేశారు. మళ్ళా చంద్రబాబు నాయుడు గారు వచ్చి జీవి ఆంజనేయ గారు వచ్చిన తర్వాత మళ్ళీ అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి పేద ప్రజలకి, కర్షకులు, కార్మికులకి మాకు ఐదు రూపాయలకే టిఫిన్ భోజనం పెడుతున్నారని వాళ్ళు చాలా ఆనందం వ్యక్తం చేశారు. ఇలాంటి మంచి కార్యక్రమం అంటే చంద్రబాబు గారి నాయకత్వంలో జరుగుతుందని తెలియజేస్తున్నాం. అలాగే రోజుకి మన గుంటూరు జిల్లాలో, ప్రకాశం జిల్లా కానీ మొత్తంలో ఎక్కువ భాగం వినుకొండలో పదిహేను వందల మంది సుమారు ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ పదిహేను వందల మంది వచ్చి టిఫిన్ కానీ భోజనం చేస్తున్నారంట. చక్కగా ఉందని కితాబు చెబుతున్నారు. వాళ్ళ ఆశీర్వాదం మన జీవి ఆంజనేయ గారికి, చంద్రబాబు గారికి ఆశీర్వదిస్తున్నారు ప్రతి ఒక్కరు. పేద ప్రజలు గుండెలు గుండెల్లో నిలిచిపోయే కార్యక్రమం చేపట్టిన చంద్రబాబు గారికి, వారి కార్యక్రమం ముందు తీసుకుపోతున్న మన శాసనసభ్యుడు ప్రభుత్వ చీఫ్ జీవి ఆంజనేయ గారి నాయకత్వంలో చాలా చక్కగా జరుగుతుంది. వారి ఆదేశాల మీద ఈరోజు రావడం జరుగుతుంది. చక్కగా అన్ వంద పర్సెంట్ సాటిస్ఫైతో ప్రజలు భోజనం చేస్తున్నారు. చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారని తెలియజేస్తున్నాం.
మరి ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పెద్దలు మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో అన్నా క్యాంటీన్ ఐదు రూపాయలకే ప్రతి పేదవారికి కూడా కడుపు నింపే భోజనాన్ని ప్రారంభించి అన్నా క్యాంటీన్ని మరలా పునరుద్ధరించడం జరిగింది. మరి గత ప్రభుత్వంలో ఈ పథకాన్ని వాళ్ళు నిర్లక్ష్యం చేసి మరి ఆపేటువంటి సందర్భంలో మరి మన గవర్నమెంట్ వచ్చి మన మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మరలా పునరాలోచన చేసి ఖచ్చితంగా మరి పేదలకి కడుపు ఐదు రూపాయలకే కడుపు నింపే ఒక మంచి బృహత్తర కార్యక్రమాన్ని వాళ్ళు ఆపిన దాన్ని మరలా కూడా మనం స్టార్ట్ చేసి మరి పేదల ఆకలి తీర్చడం ముఖ్య ఉద్దేశం అని చెప్పి చెప్పని కేవలం అదే ఉద్దేశంగా మరి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి ఎంతోమంది పేదల కడుపు నింపే కార్యక్రమాన్ని చేసినందుకు అన్నదాత సుఖీభవ అని చెప్పి చెప్పని వచ్చి ఇక్కడ భోంచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కూటమి ప్రభుత్వాన్ని, అలాగే చంద్రబాబు నాయుడు గారిని, మన శాసనసభ్యులైనటువంటి శ్రీ జీవి ఆంజనేయులు గారిని కూడా మనస్ఫూర్తిగా ఆస్వాదించిన పరిస్థితి ఈరోజు మరి ఇక్కడ ఉంది. మరి మేము ఇక్కడ వచ్చినటువంటి ఇక్కడ భోంచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా అడిగాము, ఇక్కడ క్వాలిటీ ఎలా ఉంది, మరి భోజనం రకమంగా కూరలు అయితేనేంటి, మరి వాడు ఇచ్చేటువంటి క్వాలిటీని కూడా మేము ఎంక్వైరీ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా చక్కటి భోజనం పెడుతున్నారు అని చెప్పని కితాబు ఇవ్వడం జరిగింది. మరి ఇటువంటి మంచి కార్యక్రమాన్ని గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడాన్ని వాస్తవంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఇదే మన పక్క రాష్ట్రం తమిళనాడులో కూడా జయలలిత గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమ్మా క్యాంటీన్ పథకాన్ని ప్రారంభిస్తే, మరి స్టాలిన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా అదే పథకాన్ని అదే పేరు మీద కూడా కంటిన్యూ చేసే దాన్ని మనం ఏదన్నా మంచి పెద్ద పది మందికి మంచి చేసే కార్యక్రమాన్ని దాన్ని ప్రోత్సహించాలే కానీ కేవలం రాజకీయ దురుద్దేశంతో ఆపడం అనేది మంచి పద్ధతిగా అని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని మరలా పునఃప్రారంభించినటువంటి కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని, అలాగే లోకేష్ బాబు గారిని కూడా ప్రజలందరూ మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నారు. కాబట్టి మరలా మరలా రావాలని చెప్పని కోరుకుంటూ.